Welcome to D Y News.
Vijayawada లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇంకా ప్రజలు కోలుకోకముందే వారికి మరో సమస్య ఎదురైంది. మధురానగర్ మధ్యకట్ట ration కార్డుదారులకు ఈ నెల ఇవ్వాల్సిన ration అందక చాలా అవస్థలు పడుతూ రోడ్డెక్కి అధికారులను నిలదీస్తున్నారు. దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రవి ఎబ్బిలి అందిస్తారు.
మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అయింది ఇక్కడ బుడమేరు మధ్యకట్ట ప్రజల పరిస్థితి. అయితే వరద ప్రభావానికి ఎంతో నష్టపోయి ఇంకా కోలుకోని ప్రజలకి ఈ నెల ఇరవయో తారీఖు వరకు ration రాలేదు. వివరాల్లోకి వెళ్తే గనక ఈ నెల ఒకటో తారీఖు నుంచి వచ్చిన వరద ప్రభావానికి వరద ప్రభావిత ప్రాంతమైనటువంటి బుడమేరు మధ్యకట్ట సింగనగర్ ప్రాంతాల్లో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఆయా ప్రాంతాల్లో ration డిపోల్లో తడిసిపోయి పాడైపోయిన రైస్ని రీప్లేస్ చేసి ప్రజలకైతే అందించాలి.
మనం మాట్లాడుకుంటూ ఉండాలి, వాళ్ళు చేస్తున్నారు. మాట మనది అంతే.
ఈరోజు ఇరవయో తారీఖు వచ్చిన ప్రజలకి ఎటువంటి పౌర సరఫరాల శాఖ నుంచి రైస్ మాత్రం అందలేదు.
ఆ మనం మాట్లాడుకుంటున్నాం కదా,
ఆ వివరాలు వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుందాం.
మనకి ఎందుకు ఇవ్వలేదు? షేక్ లక్ష్మి అనండి. మేము బుడమేరు మధ్యగట్ట విజయదుర్గ నగర్లో ఉంటాము. మాది ముప్పై ఏడు డివిజన్ అండి. మొన్న వరద బాధితుల కింద ఇచ్చినప్పుడు పాతిక కేజీలు ఇచ్చారు. తర్వాత బంగాళదుంపలని అవి అవి కిట్ టైప్లో ఇచ్చారు. అంతే తప్ప ఈ నెల ఇవ్వాల్సిన రే ration అనేది అసలు ఇవ్వలేదు. బట్ దేవినగర్ అటు సైడ్ ఇస్తున్నారో లేదో మాకైతే తెలియదు, కానీ మధురా నగర్లో అయితే ఇవ్వడం చూసాం మేము. రామకృష్ణాపురంలో అయితే తీసుకున్నారు. మరి ఈ రోజుతో ఇరవయో తారీఖుతో లాస్ట్ డేటు. అలాంటప్పుడు మరి మధ్యగట్ట ప్రాంతంలో ration ఎందుకు ఇవ్వలేదు అనేది మేము అడుగుతున్నామండి.
మీ డిపో డీలర్ దగ్గరికి వెళ్ళారమ్మా?
అడిగామండి, మేము ఫోన్ చేసి అడిగామండి. అడిగితే మాకేం చెప్పలేదండి, ఇవ్వాలని ఇవ్వలేదనేది చెప్పలేదు మాకు అని అని చెప్పని అన్నారు. అంటే మేము మరి ఈ రోజు ఇరవయో తారీఖు కదా, ఈ రోజుతో లాస్ట్, మరి ఏంటండి ఏ విషయం చెప్పకపోతే ఎలాగని చెప్పని అడిగితే మాకే ఏం చెప్పలేదండి, కాబట్టి మేము మీకేం చెప్పలేమని చెప్పని అన్నారు. భాష గారు అని ఒక ఆయన ఉన్నారు, అతను చెప్పారు. తర్వాత విఆర్ఓ గారికి కూడా ఫోన్ చేసాం మేము. ఫోన్ చేసి అడిగితే మాకు ఇంకే అప్డేట్ లేదని చెప్పి చెప్పారు. మరి ఈ రోజుతో లాస్ట్ డేట్ కాబట్టి అప్డేట్ ఉన్నదా లేదనేది కాదు, మాకు ఇచ్చిన వరద బాధితుల కింద ఇచ్చిన పాతి కేజీలతోటి సరిపెట్టేస్తారా ఏంటి అనేది. మరి ఈ నెల ఇవ్వలేదు, ఈ బియ్యం కూడా కలిపి వచ్చే నెలలో ఇస్తారా, లేకపోతే ఈ పాతి కేజీలతోటి సరిపెడతారా? ration బియ్యం అమ్ముకునే వాళ్ళకి తీసుకెళ్ళి ration ఇవ్వడం ఎందుకండి, తినే వాళ్ళకి కదా ఇవ్వాలి. మరి స్లమ్ ఏరియాలో మేము బతుకుతున్నామంటే వచ్చి అస్తమానం వచ్చేసి బుడమేరు ముప్పు ప్రాంతంలో ఉంటున్నారు, ఇల్లు తీసేస్తామని చెప్పనే మాట అయితే ప్రతిసారి వస్తుంది. కానీ మరి తీసి ఇచ్చేసిన ఇళ్ళకు కూడా వచ్చింది కదా వరద అనేది. మరి అటు వాళ్ళందరికీ ఇచ్చారు, మరి మేమేం అంత పాపం ఏం చేస్తాము, మరి మాకెందుకు ఇవ్వట్లేదు?
ఇప్పుడు ఈ నెల అందాల్సిన బియ్యం అందలేదు, దీనివల్ల మీరు ఎదుర్కొంటున్న ఇబ్బంది ఏంటమ్మా?
చాలా నష్టపోయామండి.
ఇటు ఇటు
మామూలు బియ్యం ఇచ్చినంత మాత్రంలో ఏం సరిపోదు. స్టోర్ బియ్యం కూడా మామూలు ఇచ్చే ration కూడా ఇస్తే మాకు వరద బాధ్యతల కింద కొంచెం ఆస్తికంగా నష్టపోయి ఉన్నాము.
ఉన్న బియ్యాలు కూడా పోయి మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం కాబట్టి మరి ration అయినా ఇవ్వాలి కదండి.
బుడమేరు మధ్యకట్ట అన్న ప్రాంతంలో అయితే మాకేమీ మామూలుగా అందలేదు సరుకులు కూడా. ఏయో బియ్యంలో ఇచ్చాడు, ఉల్లిపాయలు బంగాళదుంపలు అని ఇచ్చాడు.
అంతే అంతే.
తిండికి బండికి అయితే మాకేమీ లేదు. లోనికి వచ్చేసరికి మాకేమీ రాలేదు. ఇది అయితే వాస్తవంగా అయితే నష్టపోయి చాలా బాధపడుతున్నాం మేము. అన్నీ పోయినాయి.
వస్తువులన్నీ పోయాయి, వస్తువులు పోయి, బట్టలు పోయి, రైస్ పోయి, నాన్నకి నాన్న సుఖంగా.
ఒక ఇప్పుడు వాళ్ళు నష్టపరిహారం ఇచ్చినా కూడా మాకు అది చాలదు. ఇల్లులు అయితే మాత్రం పీకితే మాత్రం మేము.
మాట్లాడు.
మాకైతే చాలా ఇబ్బంది అయ్యింది. వరదల్లో అయితే పది రోజులు పదిహేను రోజులు అలాగే ఉన్నాం. తినడానికైతే వచ్చినాయి కానీ తినలేకపోయాం అవి. అంటే గవర్నమెంట్ పంపిస్తుందని చ- సుఖమే కానీ ఏమున్నాయి అదిలో?
చాలా పాడైపోయిన ఫుడ్ కూడా పెట్టారండి మాకు.
తిని ప్యాకెట్లు తీస్తుంటే అంత కంపు. ఆ పడదానికి మాకు ఎందుకు ఇవ్వడం?
అసలు మమ్మల్ని మనుషుల కిందే చూడలేదు.
ఉడకట్లేదండి. వాటి వల్ల
మా రోడ్డు మీద
ఆ పాడైపోయిన
మోషన్స్,
పడుకున్న రోజు కదా,
అన్నం పెట్టారు.
వాంతులు,
దుప్పట్లు కాడ ఏమి ఇవ్వలేదు.
అవి తిని మేము ఇంకా
ఈ వరద ప్రభావం
మా
డయేరియా అలాంటివి కూడా.
వల్ల మీ మీరు ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు? ఏమేమి కోల్పోయారు?
చాలా కోల్పోయాను. ఇంట్లో టీవీలు అవని, టీవీలు అవని, మంచాలు అవని, నీళ్ళు అవని, ఇల్లు అని మొత్తం అన్నీ పోయినాయి.
మంచాలు, బీరువాలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, కూలర్లు అన్నీ మునిగిపోయాయి సార్.
ఇప్పుడు ఈ విజయవాడలోనే తీసేస్తాను అంటున్నారు, బుడమేరు మధ్యకట్టలో తీసేస్తాను అంటున్నారు.
అసలు ఇంట్లో సామాన్లు కూడా సరిగ్గా లేవన్నమాట. ఆ
మరి జగ్గంపూడిలో ఇల్లులు ములగలేదా? బొంబాయి కాలనీ ఇల్లు ములిగినాయిగా, అన్నీ ములిగినాయి.
ఆ రాజరాజపేటలో ఇవన్నీ గవర్నమెంట్ తీసి ఇచ్చిన ఇల్లే కదండి.
మాది మాకుంటే చాలు, మాకు ఏది అవసరం లేదు. మాకు న్యాయం చేస్తే చాలు. మధ్య కట్టకన్నది కొంచెం రోడ్లు.
ఏమండి, అసలు మనకు మొత్తం కావాల్సింది.
ఇక్కడ నిలబడమ్మా మీరు. ప్రజలు వారు ఎన్నో బాధలు పడుతున్నారు. అయితే ఈ వరద ప్రభావంలో ఆల్రెడీ సింగనగరు, బుడమేరు, వాంబే కాలనీ తదితర ప్రాంతాల్లో ఆల్రెడీ నేను సోషల్ మీడియాలో, పేపర్లో ఒక డిఎస్ఓ పౌర సరఫరాల శాఖ అధికారి నష్టపో కొన్ని ఏవైతే స్టోర్లు ముప్పై ఆరు స్టోర్లు నష్టపోయినాయి అని రా నివేదిక రాయడానికి మాత్రమే ఒక్కొక్క స్టోర్ నుంచి ముప్పై బస్తాల వరకు మామూలు తీసుకున్నాడని నిన్న ఆ విషయం మనం మరొక ముందే బుడమేరు ప్రజలకు ration అందలేదు. అయితే రెగ్యులర్గా అందాల్సిన రై రైసు నువ్వు వచ్చే నెల అందిస్తారా? ఇప్పుడు ఆల్రెడీ ఈ నెల డేట్ అయిపోయింది. రేపటి నుంచి అన్న ప్రభుత్వం చర్యలు తీసుకుని పౌర సరఫరా శాఖ ఈ పేద ప్రజలకు అందిస్తుందని ఆశిద్దాం. Ravikumar, D Y news, A P head.